శ్రీమతః గోత్రోద్భవస్య అంగీలగోత్రోద్భవస్య నా వెంకటేష్ యాదవ్ నామధేయస్య అహం అరుణ నామధేయస్య అహం సాయినాథ్ నామధేయస్య రోహిణి నామధేయస్య రఘునాథ్ నామధేయస్య విశ్వనాథ్ నామధేయస్య విజయనాథ్ నామధేయస్య చంద్ర నామధేయస్య నాం అరుణికి నామధేయస్య నాం అనుకే నామధేయస్య సహ కుటుంబస్య నాం శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాయే నమో నమః. కీర్తిశేషానాం రామ్నాథ్ యాదవ్ నామధేయస్య వర్ధంతి పర్వదినేనాం శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవత సన్నిధేనాం మాతృదేవో భవానాదాశ్రమేణ విశేష అన్నదాన కార్యక్రమ పుణ్యఫల ప్రీత్యర్థేన ఆత్మ సంప్రోక్షేణ వైకుంఠ ప్రీత్యర్థేనాం సహస్రలింగేశ్వర స్వామి దేవత సన్నిధేన సంకల్పేన పూజార్థం కరిష్యే.
అందరికీ నమస్కారం. నా పేరు రఘునాథ్ యాదవ్. నేను గోషామహల్ నుండి వచ్చాను. ఇవాళ అన్నదాన కార్యక్రమం మాతృదేవో ఆశ్రమంలో మా రామ్నాథ్ ఇవాళ చనిపోయిన దినం. ఆత్మకు శాంతి కలగాలని మేము ప్రతి సంవత్సరం ఈరోజు నీలోఫర్ హాస్పిటల్ దగ్గర అనాథులు ఉంటుండే, అక్కడ అన్నదానం ప్రోగ్రాం కార్యక్రమం జరుపుకుంటుండే. ఈ మధ్య లాస్ట్ మంత్లో ఫేస్బుక్ ద్వారా, యూట్యూబ్ ద్వారా మేము తెలుసుకున్న ఈ అనాథ ఆశ్రమం గురించి. ముందొచ్చి అన్నీ తెలుసుకొని, అన్ని కండిషన్స్ తెలుసుకొని ఇక్కడ మేము అన్నదానం ప్రోగ్రాం 150 మందికి మా ఫ్యామిలీ తరఫు నుంచి అందరికీ షేర్ చేసుకుంటా మా తమ్మునికి ఆత్మశాంతి కలగాలని మేము ఇది సందర్భంగా జరుపుకుంటున్నాం. మిగతా వాళ్ళు మీ సపోర్ట్ ద్వారా ఈ సంస్థకు మీ బర్త్డే కార్యక్రమాలు, ఏదైనా శ్రద్ధాంజలి కార్యక్రమాలు, మ్యారేజ్ యానివర్సరీలు మీ సపోర్ట్ తోడి వీళ్ళకి ఆశీస్సులతో వీళ్ళకి సపోర్టుగా ముందుకు రండి. అందరూ మా ఫ్యామిలీ ద్వారా మీకు విజ్ఞప్తి.